నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, mudragada padmanabham ఆయన అనుకున్నంత పని చేశారు. సో ఆయన పేరుని పద్మనాభ రెడ్డిగా మార్చుకున్నారు. దానికి సంబంధించినటువంటి గెజెట్ నోటిఫికేషన్ కూడా మనకి ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది.
వచ్చేసింది. ఓకే.
సో దాన్ని ఖండిస్తే అక్కడ ప్రకటన కూడా లేదు కాబట్టి బహుశా వాస్తవమే అనుకోవచ్చు మనం. కొన్ని మీడియా సంస్థలు కూడా నిజమన్నట్టుగా ధృవీకరించాయి మరి.
ఓకే.
సో అంటే ఆయన ఏదో సరదాగా అంటున్నారనో లేదంటే ఆవేశంలో ఒక మాట అన్నారులే, పోనీ ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. ఆ తర్వాత కూడా మిగతా పక్షాలు ఏమీ పేరు మార్చుకోమని చెప్పేసి ఆయన ఏమి ప్రజలు సార్ కొంతమంది సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు నామకరణ మహోత్సవం అది ఇది అంటూ.
ప్రెషర్ చేయమని ఎవరు చేయలేదు. అవును,
బట్ అఫీషియల్గా ఏ నాయకుడైతే దాని మీద పెద్దగా స్పందించలేదు, రియాక్ట్ కాదు. అంటే ఈయన ఎంత పంతం బట్టి ఇలా చేయటం దేనికి సంకేతం? అట్ the same time ఇక మీదట నా వాళ్ళు, నా కాపు జాతి, దానికోసం నేను శ్రమిస్తాను, పోరాటం చేస్తాను అనేటటువంటి హక్కును కూడా బహుశా ఆయన కోల్పోయినట్టే కదా ఈ లెక్కనైతే.
ఖచ్చితంగా కిషోర్ గారు. ఎందుకంటే గతంలో కూడా మనం ఒక నానుడు ఉంది రాజకీయాల్లో, రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు మాత్రమే అంటారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా నిలుస్తున్నారు మన mudragada padmanabham గారు. ఎందుకంటే ఒకప్పుడు mudragada padmanabham గారు ఎలా ఉన్నారో మనం చూసాం. కేవలం ఒక్క పిలిపిస్తే లక్షలాదిగా తరలి వచ్చేవాళ్ళు. కాపు జాతి అంతా కూడా ఆయన వెనకాల ర్యాలీ అయ్యేది. మాకున్నటువంటి ఏకైక నాయకుడు రంగా గారి తర్వాత అంతటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే ఇంకొంతమంది హరిరామ జోగయ్య గారు వాళ్ళు వీళ్ళు ఉన్నప్పటికీ కూడా ఈయన పట్ల ప్రత్యేకమైనటువంటి అభిమానంతో మన కాపు జాతిని ఉద్ధరించగలిగినటువంటి వ్యక్తి, మనల్ని రిప్రజెంట్ చేయగలిగినటువంటి వ్యక్తి ఈయనే అని ఈయన వెనకాలే మొత్తం ర్యాలీ అయ్యారు. ర్యాలీ అయినప్పుడు తీసుకునేటువంటి నిర్ణయాలు ఎలా ఉండాలి అంటే ఒక రాజకీయ పార్టీకి మేలు చేకూర్చేటట్టు కాకుండా నీ జాతి ప్రయోజనాలను రక్షించేటట్టు ఉండాలి. ఈయనకి ఫస్ట్ ఈయన మీద ఎప్పుడు అపనమ్మకం కలిగింది అంటే ప్రజలకి తుని ఘటన మనం చూసాం. ఒక పెద్ద ఉవ్వెత్తున వచ్చినప్పుడు వాళ్ళని కంట్రోల్ చేయలేకపోగా దాంట్లోకి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ జొరబడి ఆ తుని రైల్వే ఘటన జరిగిన వెంటనే అనేక మంది మీద కేసులతోటి ఇవాళకి కూడా తిరుగుతున్నారు వాళ్ళు. దాంట్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది నాయకులు కార్యకర్తలు జొరబడి ఆ ఘటన జరిగిందనేటువంటిది ఫస్ట్ ఆయన మీద వచ్చినటువంటి ఎలిగేషన్. దాన్ని ఆయన ఖండించకపోగా ఖండించారు, వీళ్ళు కాదని చెప్పేస్తుంది. తర్వాత ఈబీసీ కోటా ఏదైతే 10% ఉందో దాంట్లో 5% చంద్రబాబు నాయుడు గారు కాపులకి రిజర్వేషన్ కల్పిస్తే ఆయనకి లేఖాస్త్రాలు సంధించేవాడు ఈయన. మా కాపు జాతికి నువ్వేం చేసావు, నువ్వు ప్రామిస్ చేసావు, వాళ్ళని బీసీలో చేరుస్తానని పెట్టావు, ఇలాగ 100 రకాల లేఖలు రాశారు.
భోజనం పెట్టమంటే టిఫిన్ పెట్టావు, ఆ 5 కూడా తీసేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని గొప్పవాడని పొగిడారు.
వెంటనే అసలు కాపులకి రిజర్వేషన్ ఇచ్చే పరిస్థితే లేదు, ఇవ్వలేనని ఇచ్చిన 5% కూడా తీసేసి 2000 కోట్ల రూపాయలు నేను ప్రతి సంవత్సరం మీకు కాపు దీనికి ఇస్తాను కార్పొరేషన్కి అని చెప్పి ఒక 1000 కోట్ల రూపాయలు కూడా ఇవ్వనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క మాట కూడా అనకపోవడంతో ఏంటంటే అప్పుడు వీళ్ళు ఆలోచనలో పడ్డారు. కాపు జాతి ఇదేదో తేడా కొడుతుంది, ఈయన ఒకళ్ళకి కొమ్ము కాస్తున్నాడు అనేటువంటిది. ఆ రోజు నుంచే ఆయన ప్రాభవం అనేటువంటిది తగ్గుకుంటా వచ్చింది. ఆయన్ని లెక్క చేయటం కూడా చాలా వరకు ఒక సగం మంది వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. కానీ ఆయన అంటే అభిమానం అయితే ఉండేది, ఒక పెద్ద నాయకుడు అనేటువంటిది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే 2019లో పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయి ఆయన పార్టీ అత్యంత దారుణంగా ఓడిపోయినప్పుడు అప్పుడు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు చూసారా పద్మనాభం గారు. ఆ రోజున చాలామందికి ఈయన మనవాడు కాదు అనేటువంటిది వచ్చేసింది. అలా ఉన్నా పోయేది. 2024కి వచ్చేటప్పుడు 23 నుంచి మొదలుపెట్టారు. ఏమని? పవన్ కళ్యాణ్ గారిని రెచ్చగొట్టడం, నువ్వు అలా చేయాలి ఇలా చేయాలి. ఆయన ఏమన్నా మిమ్మల్ని అడిగాడా? మిమ్మల్ని చేయమన్నాడా? సో వాళ్ళు వేయబోయిన ట్రాప్ ఏంటనేటువంటిది ఆయన పూర్తిగా తెలుసుకున్నాడు. తెలుసుకొని నేను కాపు జాతికి మాత్రమే రిప్రజెంటేటివ్ని కాదు, అందరూ నాకు ఓట్లు వేయాలి, నేను అందరి వాడిని, మీరు నాతో వస్తే రండి, లేకపోతే లేదు అన్నాడు. ఈ పద్మనాభం గారికి ఉన్నటువంటి పెద్ద అలవాటు ఏంటంటే తన మాట జరగకపోతే అలుగుతాడు, అలిగి రాద్ధాంతం చేయటం. ఆయన ఏదో పెద్ద మనిషిగా ఒకసారి ఏదో వచ్చి కలుస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్నారు ఎక్కడో, ఈయన వెయిట్ చేశాడంటే ఆయన రాలేదట. రాకపోవడంతో అసలు ఎట్ట గెలుస్తావో చూస్తాను నేను అని చెప్పేసి వాళ్ళ అబ్బాయిని వైఎస్ఆర్సీపీలోకి వాళ్ళకి ఇండైరెక్ట్ ఈయన వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయినా అంతవరకు బాగుండేది. ఎందుకంటే నీ రాజకీయ భవిష్యత్తు కోసం నువ్వు వెళ్ళావు, నీ పిల్లల కోసం వెళ్ళావు అనుకోవచ్చు. ఈ ప్రతిజ్ఞ ఎవరు చేయమన్నారు? భీష్మ ప్రతిజ్ఞ
పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఓడించడం అనేది అసాధ్యం అని తెలుస్తున్నా కూడా
తెలుస్తున్నా కూడా ఇప్పుడు నువ్వు అంత రాజకీయ దురంధరుడివే, అక్కడున్న మూడ్ నీకు తెలియట్లేదా? 90,000 నీ కాపు జాతి ఓట్లే అక్కడ ఉన్నాయి. ఆయన ఒక పెద్ద సినిమా హీరో, పైగా తెలుగుదేశం టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా వేసి గెలిచినటువంటి వర్మ గారు అవుట్రైట్గా అక్కడ మద్దతు ఇస్తున్నాడు. మీరు రావాల్సిన పని లేదు, నేను చూసుకుంటాను, మిమ్మల్ని గెలిపించే బాధ్యత నాది, చంద్రబాబు నాయుడు గారు చెప్పారని ఆయన కంకణం కట్టుకున్న తర్వాత నువ్వు ఓడిస్తానని మాట అంటే మీ జగన్మోహన్ రెడ్డి గారిని మెప్పించడానికి అంతవరకు పర్వాలే. కానీ ఓడించకపోతే నా పేరు పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటాను. ఏ రెడ్డి అనే మాట ఎందుకు వచ్చింది?
అది దాని మీద కూడా చాలామంది రెడ్డి సంఘం నేతలు కొంతమంది ఫీల్ అయ్యారు కదా, అదేంటి మా పేరు పెట్టుకోవడం ఏంటి, ఇది నా పేరు మార్చుకుంటా అంటే అది ఇంకా తక్కువ స్థాయి, మేము రెడ్లు తక్కువ స్థాయిలా కనపడుతున్నాం What is what అని
ఇప్పుడు వాళ్ళు చాలామంది ఏమన్నారు, అసలు నువ్వెవడు మా దగ్గర రాట మరి ఇప్పుడు ఇప్పుడు మరి రెడ్డి అనేది మాత్రం ఎందుకు ఇప్పుడు మనం అడగాలనుకున్నాం అనుకోండి, ఏ పద్మనాభ చౌదరి అని ఎందుకు మార్చుకోము, పద్మనాభ మాదిగా అని ఎందుకు మార్చుకో, లేకపోతే ఇంకోటి అని ఎందుకు మార్చుకో, రెడ్డి అని ఎందుకు మార్చుకుంటున్నావు అంటే ఇండైరెక్ట్గా నువ్వు వాళ్ళని ఇది చేయాలనుకుంటున్నావు అనే కదా.
తక్కువ చేస్తున్నావు.
అందుకని వాళ్ళ సంఘం నాయకులు బయటకు వచ్చేమన్నారు, అసలు మా పర్మిషన్ లేకుండా నువ్వు ఎట్టొస్తావు మా దాంట్లోకి అని చెప్పేసి.
అవును,
ఇప్పుడు ఏమైంది, ఇటు నీ జాతికి కాకుండా పోయావు, నువ్వు ఏ పేరైతే మార్చుకుంటున్నావు వాళ్ళు నిన్ను ఓన్ చేసుకోవట్లేదు. ఇప్పుడు రెండింటికి జడ్డ రేవడు అవ్వలేదా?
ఈ మధ్యలో కూతురుని దూరం చేసుకున్నావు,
కూతుర్ని దూరం చేసుకోవటం. తర్వాత మనమే కూడా ఒక వీడియో చేస్తాం, ఏమని, ఆవిడ నా ప్రాపర్టీ కాదు, పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ ప్రాపర్టీ అంటారా?
కూతుర్ని పట్టుకుని ప్రాపర్టీ అంటాం అనేది
అంటే ఒక 70 సంవత్సరాలు 60 సంవత్సరాలు వయసు దాటిన తర్వాత సహజంగానే ఏంటంటే విఘ్నత అంటే వయసు రీత్యా వచ్చేటువంటి చాదస్తం కొంత వస్తుంది. అది ఈయనకి మరీ ఎక్కువగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే కన్న కూతురుని పట్టుకొని నువ్వు ప్రాపర్టీ అన్న రోజునే ఆవిడ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి మీ పార్టీలో జాయిన్ అవుతానంటాం. దానికి పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అయినటువంటి పద్ధతి చాలా అద్భుతంగా రెస్పాండ్ అయ్యాడు. ఏమైనమ్మా, తండ్రి కూతురు మీ మధ్యలో గొడవ రాకూడదు, ఇవాళ ఏదో పంతాలు పట్టింపులు ఉంటాయి, నాన్నగారి పర్మిషన్ లేకుండా నేను నా పార్టీలో చేర్చుకొని మీకు సముచిత స్థానం కల్పిస్తాను, కానీ నాన్నగారి పర్మిషన్ తోటే అని ఎంత హుందాగా ఆయన, నీకంటే వయసులో దాదాపు 15-20 సంవత్సరాలు చిన్నాడు, ఆయనకున్న మాత్రం విఘ్నత నీకు లేకుండా పంతానికి పోయి ఇవాళ ఏమైపోయావు, అందరి దృష్టిలో నవ్వుబాటు పాలైపోయావు. నీ పేరు మార్చుకోవడం అంటే ఆల్రెడీ వాళ్ళు ట్రోల్స్ మొదలుపెట్టారు, నామకరణ నూతన నామకరణ మహోత్సవం అని చెప్పేసి.
అవును
ఇలాగా చేసుకున్న వాటిని బట్టి వాళ్ళు అనుభవిస్తారు కిషోర్ గారు, అంతకుమించి ఏం లేదు.
అవును,
అయితే పద్మనాభం గారి స్థాయి వ్యక్తికి ఇలా రావటం అనేది దారుణం.
ఖచ్చితంగా ఇది ఒక కేస్ స్టడీ.
Case study
ఆవేశంతో ఏ రకంగా రాజకీయ నాయకులు తప్పుటడుగులు వేసి తప్పులు చేసి ప్రజల్లో పలచనవుతారు అని చెప్పడానికి ఇది ఒక అద్భుతమైన కేస్ స్టడీ.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది. మరి అదే హరిరామ్ జోగయ్య గారిని చూడండి, వెంటనే ప్లేట్ ఎలా మార్చేసాడు.
<laughs>
మన మాట అక్కడ చెల్లుబాటు కాదనగానే కొడుకుని పాటి కొడుకు వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత వాడికి నాకు సంబంధం లేదు, పవన్ కళ్యాణ్ గెలిపించండి, మన కాపులందరూ ఓటేయండి అన్నాడు. మాటతోటి గౌరవం నిలబడ్డది కదా. రేపు పొద్దున ఆయన మాట్లాడటానికి కూడా అవకాశం ఉంది కదా. ఇవాళ మీకు అన్ని ద్వారాలు మూసుకుపోయినాయి కదా. సో అందుకే మనం ఫస్ట్లో అనుకున్నట్టుగా ఇది రాజకీయ హత్య కాదు, రాజకీయ ఆత్మహత్య.